స్కూల్ ఫంక్షన్లో మీ పేరెంట్స్ని తీసుకొని రమ్మంటే నాకు తల్లి లేదు అని చెప్పేసి చెప్తుంది ఆ బిడ్డ. ఆ బిడ్డ నాకు తల్లి లేదు అని చెప్పి చెప్తున్నప్పుడు ఆ ప్రిన్సిపల్ ఒకసారి అడిగిండు, ఇంకొకసారి అడిగిండు, ఇంకొకసారి అడిగిండు. అంటే నాకు ఎవ్వరు లేరు, నా తల్లి లేదు, నాకు నాకు తల్లి లేదు, నాకు తల్లి లేదు అని చెప్పి చెప్పుకుంటుంది. అప్పుడు ఆ ప్రిన్సిపల్ చెప్పిండు, నువ్వు ఈరోజు ఇంత అందంగా ఉండడానికి, నువ్వు ఈరోజు ఈ విధంగా నువ్వు ఉండడానికి నీ తల్లి నీ కొరకు ఎంత అందహీనంగా అయిందో తెలుసా? ఒకవేళ ఆ తల్లే నిన్ను రక్షించకపోతే, ఆ తల్లే నిన్ను నీ అందు నీ మీద కరుణ చూపి ఆ తల్లే నిన్ను రక్షించకపోతే నువ్వు ఈరోజు ఉండేదానివి కాదు. ఆ అందహీనత వచ్చేసి నా తల్లి చేతులు ముడుచుకుపోయినాయి, ముఖమంతా కాలిపోయింది, వీపు కాలిపోయి వంగిపోయింది. ఆ తల్లిని నా తల్లి అని చెప్పుకొనుటకు నువ్వు సిగ్గుపడుచున్నావే. కానీ ఆ తల్లి కాక ఒకవేళ ఆ విధంగా చెయ్యకపోతే ఈరోజు నువ్వు ఉండేదానివి కాదు. ఆ బిడ్డ ఎమ్మటే అయ్యో పశ్చాత్తాప హృదయంతో నా తల్లిని నేను ఎంతగా బాధ పెట్టాను, నా తల్లి నా కొరకు తన అందమైన ముఖంను కాల్చుకున్నది, నా తల్లి నా కొరకు తన చేతులను కాల్చుకున్నది, నా తల్లి నా కొరకు నాకు ఏమంటే వీపును కాల్చుకొని నడుమంతా వంగిపోయింది, అయ్యో అన్న విధంగా పశ్చాత్తాపంతోని. ఈ అదే విధంగా నీ పరమ తండ్రి కూడా నీ కొరకు ఆయన తన ఒళ్ళు వీపు మొత్తం ఏమన్నదంట దున్నబడింది, చివరి రక్తబొట్టు వరకు కార్చబడ్డాడు ఆయన నీ కొరకు. చివరి రక్తబొట్టు వరకు కార్చబడి అసలు దేవుడే లేడు నీకు, నీ పాపముల చేత పడి చెడి ఉన్న నీకు, నీ పాపముల చేత చచ్చిన వాడవై ఉన్న నీ కొరకు ఆయన వచ్చేసి సిలువలో తన ప్రియకుమారుడిని పంపి ప్రియకుమారుని సిలువలో శిక్షించి ఆయన రక్తము చివరి రక్తబొట్టు వరకు కార్చి నీకు నీ నీ పాపంలో కొరకు ఆయన విలువైన రక్తమును కార్చి నీకు స్వాస్థ్యమును ఇచ్చిన దేవుడు పరలోకంలో నిన్ను కూడా కూర్చుండబెట్టుటకు ఆయన నీ కొరకు ఆయన విలువైన రక్తమును వినియోగించిన దేవుడై ఉన్నాడు. దేవుణ్ణి ఆరాధిస్తావా? అయ్యా నా ధన్యత ఏమిటి? ఈ లోకంలో ఎవరు లేని నాకు నువ్వు నాకు దేవుడవై ఉన్నావయ్యా. ఈ లోకంలో నాకు ఎవరునూ లేనప్పుడు నువ్వు నా దేవుడవై, నా విమోచకుడవై, నా రక్షకుడవై, నన్ను కాపాడువాడవై, నా దేవుడవై నన్ను రక్షిస్తున్నందుకు వందనాలయ్యా అని చెప్పేసి దేవుని స్తుతిస్తావా?